విశాఖపట్నం మరియు ఆంధ్రప్రదేశ్ మహాజనులందరికీ కూడా నూతన తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క షిరిడి సాయినాథ్ తాటిచెట్లపాలెం శ్రీ బాబా గారి గుడి 2011లోను స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే అప్పటి నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఇక్కడ ఉన్న ప్రజానీకానికి స్వామివారి ఆశీస్సులు దీవెనల కొరకు ఈ యొక్క నిర్మాణం జరిగింది. అలాగే ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమం కూడా గత ఇంచుమించు 15 సంవత్సరాలు బట్టి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు ముందుకొచ్చి ఈ యొక్క స్వామివారి సేవలో పాల్గొంటున్నందుకు అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులకి, శేషు గారికి, అలాగే రాంబాబు గారికి మరియు కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఈ యొక్క గుడి అభివృద్ధి చెందుతూ అలాగే ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు నిత్యం ఇంకా నిత్యం జరగాలని, ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవసరం లేదు.
సాయినాథ్ నమస్తే రుద్రమన్యోతాయ నమః. నమస్తే ధర్మనే బాహుభ్యామస్తే నమః యాతే శివతమ శివం భగవతే నమః సాయినాథ్ ప్రీత్యర్థం గుణపిష్ట.
రుద్రమణియాతే రుద్రశివాదనారఘోరాపాపికాశిని అయానస్తన్వాసంతన యాగరి సంతా జాగది యామి జాగది యామి సంగరి సంతాస్తే వ్యభరిష్యస్తవే స్వాంగ్రత్రతాంగ్రమాహికం కలివికరణాయ నమః బలవికరణాయ నమః బలాయ నమః బల ప్రమదనాయ నమః సర్వభూతనాయ మనోన్మనాయ నమః ఘోరే అభ్యత ఘోరే సౌభాగ్ మనోవంత ఇష్ట మార్కండేయ మనోన్మనాయ నమః ఘోరే అభ్యత ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే. కృష్ణ నామధేయస్య
కృష్ణ భవానీ
కృష్ణ నామధేయస్య భవానీ నామధేయస్య సుష్మ సాగరిక నామధేయస్య సహకుటుంబస్య ఆయుధారోగ్య శ్రీయాచం సాయి గంగమ్మ నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్యాచం సాయినాథ అనుగ్రహ అచ్చరాజ సామ్రాయ చరణాయ నమః సంఘాయ చ పశుపతయాయ నమః ఉగ్రాయ భీమాయ నమః అగ్రేవదాయ దూర వెళ్ళండి అగ్రేవదా ఓం రమస్వామాయ జాతాయ ఓం సజ్జా జాతం ప్రపద్యామి సజ్జా జాతాయ why నమో నమః. భవే భవే భవత్వాన్ భవాద్భవాయ నమః వామదేవాయ నమః జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలివికరణాయ నమః బలవికరణాయ నమః బలాయ నమః బలప్రమదనాయ నమః సర్వభూతనాయ నమః మనాయ నమః అఘోరేభ్యో ఘోరఘోరేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర ఈశాన సర్వధ్యానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివామే అసుదాశివ ఓం భద్రం కర్ణేభిస్త్రనయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్దృఢంగైః స్వస్తి భాగం వస్తునే వసేమ దేవహితం యదాయ స్వస్తినే స్వస్తినస్తారిక్షారిష్టనేమిః స్వస్తి నా బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. జై పరమేశ్వర సాయినాథ నమః. యాతే సవతమా శ్రీమాన్ దేవధా గోత్రస్య సోమాలమ్మన గోత్రస్య రాజమండ్రి రెండు మంది సోమాలం గోత్రస్య పర్వాలేదు పరమేశ్వరార్పణం మనా వాంఛ పరమేశ్వర అనుగ్రహ ఆయురారోగ్య శ్రేయస్సు ష్టగామ్యార్థవల సిద్ధి. పవన్ కుమార్ నమదేశ్య వినయ్ కుమార్ నమదేశ్య అంతేనా? విద్యం ధనకపర్ధన అవశల్య భాన భాగవతానే సందస్య ఆభురస్య జంగదే యాతే హేతర్ణ దష్టమహస్తే భవోపదేదన అయాత్మాన్ విశ్వతస్వమ యక్ష్మయా పరభుజ నమస్తే నూతన సంవత్సర అనుకూలత సాయినాథ అనుగ్రహ సిద్ధ దష్టమహస్తే భవోపదేదన తయాత్మాన్ విశ్వతస్వమ యక్ష్మయ పరభుజ నమస్తే అస్వాయుధాయ తదాయ దృష్ణమే ఉభాభ్యాం తతే నమ బాహుభ్యాం తవ తన్మనే పరితే ధన్వన హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః దోయసిష్టవారే అస్మిన్ నిధేతం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమ బిందె నీళ్ళు కింద కింద పోసేయండి కొంచెం బాగా మురుకు ఇలా నాకు ఇలా నాకు ఇవ్వండి. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమస్తే రుద్రమన్యవతాజవే నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామ తే నమః యాతే సవతమా సోం భగవతే మార్కండేయ మార్కండేయ ఓకే అమ్మ. ఓం నమో భగవతే ఓం మరాన్మ స్వామాయ రుద్రాయ మస్తామ్రాయ జననాయ మసింహాయ చ పశుపతి యజోగ్రాయ భీమాయ మాగ్రాయ వధాదోరక్షేభ్య రికేశేభ్య నమస్తారాయ నమస్తంభవే చ మయా భవే చ నమస్శంకరాయ మయస్కరాయ నమశివాయ శివతరాయ నమస్తీత్యాయ కూల్యాయ మపార్యాయ వార్యాయ మప్రతరణాయ చోత్తరణాయ దాతార్యాయ చ లాధ్యాయ మశ్రేష్ట్యాయ హిరణ్యాయ ప్రపత్యాయ మక్కిగుంసలాయ చ క్షీరాయ చ మక్కపర్జన్యాయ చ పొలస్తయ మా గోశ్చాయ గుశ్చాయ వత్సల్యాయ శ్రీమాన్ శ్రీమతః రామానుజ గోత్రస్య సాగర్ నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్య దస్సు సాయినా శ్రీమాన్ శ్రీమతః నాగుల గోత్రస్య నరసింహ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహకుటుంబ శ్రీనివాస నామధేయస్య ఓర్ధం చ గాదవేశన్నాస్తద్వపదే చతుష్పదే ఓం శాంతి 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 ఓం సహస్రశీర్షా పురుష సౌభాగ్య లక్ష్మి నూతన సంవత్సరం సాయినాథ సిద్ధ వాంఛాబల సిద్ధరస్త సాయినాథ అనుగ్రహాసి అచ్చరాజ భోజాంతరస్య ఓం హర నమ స్వామాయ చ రుద్రాయ నమ సామ్రాయ నమ సింహాయ పశుపతి ఉగ్రాయ భీమాయ మాగ్రేవధాక్షేభ్య నాగల గోత్రస్య రామస్వామి నాయుడు నామధేయస్య ధర్మపత్ని నాగసూర్యమణి నామధేయస్య
రామస్వామి నాయుడు నాగసూర్యమణి కుమార్తె భార్గవి సాయి కనకకుమారి
చిరంజీవి భార్గవి సాయి కనక కుమార్ నామధేయస్య నాగవల్లి నామధేయస్య శ్రీగల్ నామధేయస్య యశ్వత్ నామధేయస్య పాంచజన్య గోత్రస్య తులసి భాస్కర్ నామధేయస్య మాలవిక నామధేయస్య సమర్థ సద్గురు సాయినాథ అనుగ్రహ కటాక్ష అభిషేకార్చన పూజాంగ శ్రీ సాయినాథ ప్రధానం మోక్ష మూలాద్వాస సుధా శ్రావణందిక్తమవ్య ప్రాంత హరంకల్పవృక్షాధికం సాధయంతం నమామేశ్వరం సద్గురు సాయినాథ శ్రీ సాయినాథ లక్ష్మీనారాయణ మహభావం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ మహ సజ్జా జాతం ప్రపద్యామి సద్యా జాతాయ why నమః దౌరవదక్షాభ్యర్కేశాభ్య నమస్తారాయ నమః సంభవే చ మయాభవే చ నమః శంకరాయ మయస్కరాయ నమః శివాయ శివతరాయ సీత్యాయ కూల్యాయ నమః పార్యాయ వార్యాయ నమః ప్రతరణాయ చ పత్యాయ నమః ఖిగంసలాయ చ క్షయనాయ చ నీళ్ళు పోయండి.
నాగవల్లి గోత్రం పాంచజన్య గోత్రం తులసి భాస్కర్ మాళవిక
నమః ఖిగంసలాయ చ క్షయనాయ చ నమః కపర్ధినాయ చ ఫలస్యాయ చ నమః గోష్యాయ చ గుహ్యాయ నమః సల్ప్యాయ చ కేశ్యాయ నమః కాట్యాయ చ గహరేష్టాయ నమః ఆహృదయాయ చ నమః నమః పాకం సవ్యాయ చ రజస్య సత్యాయ చ రత్యాయ నమః లోప్యాయ చ లప్యాయ చ ఊర్మ్యాయ సూర్మ్యాయ పన్యాయ చ పర్ణసిద్ధ్యాయ నమః ఉపకర్మాణ చాపి ఘ్నతే చ ఆకృతతే చ ప్రకృతే చ క్రియాభ్యో నమః నమస్తే అస్తు ధన్య బాహుభి వల్ల వెళ్ళిపోయినాడు. నమో భగవతే దయావర్ణం నమస్తే రుద్రమన్యోతాచ వే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతే నమః యాతే శివతమః శివం భవతే నమః శివాసరవ్యాయాత వతయా రుద్రమృణయాతే రుద్రశివాతనారఘారాపాపకాశనే దయానస్తన వాసంత మయాకరి సంతా విజాగతి యామి సంగరి సంతహస్తే వ్యభరిష్యస్తవే శివాంగ్ర త్రతాంగ్ర మాహికం దేపురుషం జగదశవేన వససాత్వా గిరిసాక్షవదామసి యదాన సర్వమే జగద యక్షం సమనాసద అధ్యవాద రక్తా ప్రథమాదవ్యాభిషగో అహేగస్య సర్వా జంభయం సర్వా చయా చదాన్యః అసౌ యత్తామ్ర అరుణవత బభ్రస్త మంగళः ये च మాకం రుద్రాభీతో దిక్షుః యథా సహస్రసో వై సాగం హ్యాడేమి సౌభాగ్మనోతాయి సదా సహస్రసో వై సాగం హ్యాడేమి అసౌ యా వసర్పనేల గ్రీవౌలాతౌతైనం గోపా దర్శన్న దర్శన్న దార్యः ఉతైనం విశ్వాభూతాని సద్రష్టామడియాత్రः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢసే అధోయ అస్త నాహం తేభ్య కరన్నమః బ్రహ్మంచ ధన్వనస్తుమ భయరాత్ యోజ్యాం యాచ్యతే అస్తశవపరాత భగోప అవతచ్చ ధనస్వకం సహస్రాక్ష ముఖా శివాన సమనా భవ విద్యందన కపర్ధన విశల్య మానవాంగత. గోత్రం ఏంటండి బాబు? నాగల గోత్రస్య శ్రీనివాస నామధేయస్య ఉషానామధేయస్య పల్లవి నామధేయస్య లిప్తా శ్రీనామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమత
దక్షిణాన్ ఉత్తరాన్ కరోతి ఉత్తరాన్ అతరాన్ పాత్రాణి ప్రణిదేవసయుక్తాని ప్రోక్షణభో అక్షరామవ ఆనేయ హస్తయోరంగుష్ఠోపకనిష్ఠికాభ్యాం తానాభ్యాం అగ్రే గృహీత్వా ప్రాచీస్త్రిషట్పూజా అభిమంత్ర్యా స పవిత్రేణ.